Good morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీకు DSCకి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా daily current affairs updates, current అఫైర్స్కి సంబంధించినటువంటి మ్యాగజైన్స్ కావచ్చు, అవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. వాట్సాప్ గ్రూప్ యొక్క మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ని మనం కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. అక్కడ నుండి మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇక మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు TETతో పాటు DSC నిర్వహించాలని ఆర్ కృష్ణయ్య గారు నిన్న మొన్న అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ను ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే TETతో పాటు ఒకేసారి DSC నిర్వహించాలని బీసీ సంక్షేమ శాఖ సంఘం అధ్యక్షులు గారు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. దాదాపుగా మొత్తం 24,000 టీచర్ పోస్టుల భర్తీ చేయాలనే డిమాండ్తో 11వ తేదీన చలో హైదరాబాద్ పేరిట ఆందోళన చేపడతామన్నారు. శుక్రవారం విద్యానగర్లో మీ బీసీ భవన్లో నిరుద్యోగ జేఏసీ ఏర్పాటు చేసి సమావేశంలో కృష్ణయ్య అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే DSCతో పాటు TET నిర్వహించాలని సాంప్రదాయంగా వస్తుందని చెప్పారు. TET pass కాకపోతే DSCకి అర్హత లేదని, TET కోసం దాదాపు 7 లక్షల మంది ఎదురు చూస్తున్నారని వారైతే చెప్పడం అయితే జరిగింది. TET లేనందున టీచర్లు పదోన్నతులు పొందలేకపోతున్నారని, బీఈడి డిఈడి పాస్ అయిన వారంతా TET కోసం వేచి చూస్తున్నారని గుర్తు చేయడం జరిగింది. బీఈడి పూర్తి చేసిన వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం లేదని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో 75% వరకు పదోన్నతులతో నింపితే ఇక మిగిలిన అరకొర పోస్టులు లక్షలాది మందికి ఎలా సరిపోతాయని ప్రశ్నించారు. ఇప్పటికే టీచర్లు లేక 6,000 పాఠశాలలు మూతపడ్డాయని, అనేక పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్లు లేరని ఆందోళన వ్యక్తమైతే చేయడం అయితే జరిగింది. విద్యార్థి ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపి వాస్తవంగా ఖాళీగా ఉన్న మొత్తం 24,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని ఆర్ కృష్ణయ్య కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. ఉపాధ్యాయ నియామకాల కోసం 11వ తేదీన తలపెట్టిన ధర్నాను నిరుద్యోగులు విజయవంతం చేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆల్రెడీ 11వ తేదీ అయిపోయింది. సో ఆ ధర్నా కార్యక్రమం కూడా అయిపోయినట్టు ఉంది. ఇక ఇక్కడ ఒక విషయం ఏంటంటే దాదాపుగా 24,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటన్నింటిని ఒకేసారి భర్తీ చేస్తే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది ఒకటి. ఇంకోటి TETతో పాటు DSC వేయాలని కూడా డిమాండ్ కూడా చేయడం అయితే జరిగింది. నిన్న TETకి సంబంధించినటువంటి చాలా ఒక న్యూస్ అయితే చక్కర్లు కొట్టి దానికి సంబంధించిన అప్డేట్ని మనం క్లియర్గా తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో TET notification అని, ప్రభుత్వానికి TET అభ్యర్థులు విజ్ఞప్తి మేరకు TET conduct అని ఒక నిన్న మనకు ఇది చాలా వైరల్ కావడం జరిగింది. ఈ న్యూస్ అనేది కరెక్ట్ కాదు, ఫేక్ న్యూస్. కాబట్టి ఇది ఫేక్ న్యూస్ ఇంత వైరల్ అవుతుందని నిన్న ఎడ్యుకేషన్ కమిషనర్ గారు అయితే మళ్ళీ వాళ్ళైతే స్పందించడం జరిగింది. TETపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ప్రభుత్వం నుండి ఇంతవరకు ఎలాంటి ఆదేశాలు రాలేదని దేవసేన మేడం గారు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఇది ఒక ఫేక్ న్యూస్ని అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది నిన్న. దీంట్లో అయితే ఇదైతే కరెక్ట్ కాదు ఈ న్యూస్. కాబట్టి మనకు కరెక్ట్ న్యూస్ ఇది అంటే ఫేక్ న్యూస్ వైరల్ అవుతుందనే ఉద్దేశంతో కొందరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని కన్సల్ట్ అయితే వారు ఈ విధమైన ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. గవర్నమెంట్ నుండి, ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు రాలేదు. ప్రభుత్వం నుండి ఆదేశాలు వస్తే వాళ్ళు కండక్ట్ చేస్తారన్నట్టు దీని యొక్క అర్థం చేసుకోవచ్చు మనం. ప్రభుత్వం నుండి ఆదేశాలు వస్తే వాళ్ళు TET కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. ఇంకో అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చూడండి, ఈరోజు మనకు ఉపాధ్యాయ సంఘాలతో సాయంత్రం 4 గంటలకు తెలంగాణ సీఎం అయితే సమావేశం అవుతున్నారు. ఇక్కడ ఉపాధ్యాయ సమస్యలపై చర్చించున్నారు. ఇక్కడ ముఖ్యం ఇంకొకటి చూడండి, ఏం సమస్యలు అంటే పాఠశాల మౌలిక వసతులు, ఉపాధ్యాయులు పదోన్నతులు, బదిలీలు, పిఆర్సీ మరియు TET సమస్యలపై చర్చించున్నట్లు సమాచారం. సో TET పై కూడా ఇక్కడ చర్చ జరిగే అవకాశం ఉంది. ఈరోజు మనకు సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయ సంఘాలతోటి మీటింగ్ ఉంది. సో ఆ మీటింగ్లో సమస్యలతో పాటు ప్రమోషన్స్ అండ్ TET గురించి కూడా ఇక్కడ చర్చ జరిగే అవకాశం ఉంది. కాబట్టి TET నిర్వహించాలనే డిమాండ్ అయితే ఉంది. TET నిర్వహించాలనే డిమాండ్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రమోషన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా TET pass అయి ఉండాలి టీచర్స్ కాబట్టి. సో ఈరోజు TETకి సంబంధించిన మనకి ఏదో ఒక అప్డేట్ అయితే మనకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈరోజు ఈవినింగ్ సాయంత్రం 4 గంటలకి సమావేశం అయిన తర్వాత మనకు 7, 8 కల్లా, 8 గంటల కల్లా మనకు ఈ TET మీద ఎలాంటి చర్చలు జరిగాయనే విషయాన్ని మనకు మన ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు మన యొక్క గ్రూప్స్లో షేర్ చేయడం జరుగుతుంది. మనకు దీనికి సంబంధించిన సమాచారం కూడా మనకు ఈరోజు సాయంత్రం 7 గంటల వరకు అయితే తెలిసే అవకాశం అయితే ఉంది. సో TET పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 31 జిల్లాలో అన్ని సబ్జెక్టుల్లో ఖాళీలు, కొత్త DSCలో పోస్టులు పెరిగిన ఫలితం అని ఈరోజు ఈనాడులో రావడం జరిగింది. దాదాపుగా ఖాళీలు పెరిగాయి కొత్త నోటిఫికేషన్ ద్వారా అని దీంట్లో ఉన్నటువంటి మొత్తం సారాంశం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈసారి అప్లికేషన్లు పెరగవచ్చు. దాదాపుగా మన గత నోటిఫికేషన్ 1,77,000 వస్తే ఈసారి ఇంకో 1,50,000 వచ్చే అవకాశం ఉందని రాయడం జరిగింది. మొత్తానికైతే 3,20,000 దరఖాస్తులు ఈ నోటిఫికేషన్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కాబోయే తెలుగు టీచర్లకు TET తంట, సంబంధం లేని సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు, బిఎడ్ భాషా శిక్షణ పూర్తి చేసిన వారికి అన్యాయం, ఏపీ తరహాలో పేపర్ 2A నిర్వహణకు వేడుకోలు. అయితే ఏపీలో పేపర్ 2 అని సపరేట్గా పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు 60 మార్కులకు తెలుగు ప్రశ్నలే ఇవ్వాలి. భాషా పండితులకు 60 మార్కులు ఇతర సబ్జెక్టులకు సంబంధించిన ప్రశ్నలు ఇస్తున్నారు. గణితం, ఫిజికల్ సైన్స్, జీవశాస్త్రం వంటి సబ్జెక్టులతో ప్రశ్నలు ఇవ్వడంతో మాకు అన్యాయం జరుగుతుంది. ఏపీలో అమలు చేస్తున్నట్టుగా TET మార్పులు చేసి ఈ 60 మార్కులు తెలుగు ప్రశ్నలే ఇవ్వాలని ఒక అభ్యర్థి అయితే వేడుకుంటున్నారు. ఇంకో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా పేపర్ 2Aని నిర్వహించాలి. TETలో తమకు సంబంధం లేని ప్రశ్నలు ఇస్తుండడంతో భాషా పండితుల అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. 150 మార్కుల్లో 60 మార్కులకు భాషలకు సంబంధించి సంబంధం లేని ప్రశ్నలు ఇస్తున్నారు. ఇది అన్యాయం. ఏపీలో భాషా పండిత అభ్యర్థుల కోసం 2018లో ప్రత్యేకంగా పేపర్ 2ని నిర్వహిస్తున్నారు. ఇందుకోసం అక్కడి ప్రభుత్వం జీవో 25ను జారీ చేసింది. రాష్ట్రంలోని అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా పేపర్ 2Aని నిర్వహించాలని అభ్యర్థి అయితే డిమాండ్ చేస్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీలో ఈ పేపర్ 2 వాళ్ళకి సపరేట్గా పేపర్ 2A అనే TET conduct చేయడం, పేపర్ 2A అనే పేపర్ ఇచ్చి వాళ్ళకి TET conduct చేయడం జరిగింది. సో దాని ద్వారా వాళ్ళకు అంటే వాళ్ళ సబ్జెక్ట్ నుండి ప్రశ్నలు రావడం ద్వారా అభ్యర్థులకు అంటే బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, ఎక్కువ మంది క్వాలిఫై అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మన దగ్గర కూడా ఇలాంటి మార్పులు తీసుకురావాలని చాలామంది డిమాండ్ అయితే చేస్తున్నారు. ఒకవేళ TET నిర్వహిస్తే సో ఇలాంటి మార్పులు తప్పనిసరిగా చేసి వచ్చేటువంటి TET నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఇలాంటి మార్పులు చేసి అభ్యర్థులకు చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మార్పులు చేయకుండా పాత పద్ధతిలో చేస్తే మళ్ళీ తక్కువ పర్సెంటేజ్ పాస్ అయ్యే అవకాశం ఉంటుంది పేపర్ 2లో. కాబట్టి పేపర్ 2లో ఇలా కొన్ని ఖచ్చితంగా మార్పులు అయితే చేయాల్సి ఉంటుంది. For example school assistant biological science వాళ్ళు మ్యాథమెటిక్స్ క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు చాలా కష్టం అవుతుంది. కాబట్టి చాలా మంది తక్కువ మంది క్వాలిఫై అవుతారు. అదేవిధంగా మ్యాథ్స్ వాళ్ళకి బయాలజికల్ సైన్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా మ్యాథ్స్ చేస్తారు, బయాలజీ కష్టం అవుతుంది. కాబట్టి సో ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల చాలామంది నష్టపోతున్నారు. కాబట్టి ఇలాంటి మార్పులు చేసి సపరేట్గా ఏదైనా జియో తీసుకొచ్చి అభ్యర్థులకు ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లో నాలెడ్జ్ని పరీక్షిస్తే చాలా బెటర్గా ఉంటుంది, ఎక్కువ మంది పాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కొలువు తీరిదే కొత్త విద్యా సంవత్సరంలోనే గురుకుల విద్యా సంస్థలో నియామతులైన 9,000 మంది టీచర్లు అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మాత్రమే వారికి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరో 20% మందికి పెండింగ్. 4-5 రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు మోగనున్న నగారా. దీంతో లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తిగా నియామక పత్రాల పంపిణీ, ఆ తర్వాత వెబ్ కౌన్సిలింగ్ నిర్వహణ, పోస్టింగ్. ఇప్పటి వరకు గురుకుల అపాయింట్మెంట్ ఇచ్చిన వరకు ఇప్పటికీ పోస్టింగ్ అయితే అలాట్ చేయలేదు. జస్ట్ వాళ్ళకు అంటే జాబ్ వచ్చినట్టు సొసైటీ ఏదనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు అయితే వారికి అంటే పోస్టింగ్ ఏ స్కూల్ అనేది మాత్రం ఇవ్వలేదు, సొసైటీ మాత్రం అలాట్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ ఎంపీ ఎలక్షన్ల తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్లో వీళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, పోస్టింగ్స్ ఎక్కడ అనేది అన్ని నిర్వహించడం అయితే జరుగుతుంది. సో సమ్మర్లో దీనికి సంబంధించిన ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేయనున్నారు. సో సీనియారిటీ తారుమారు కాకుండా అప్పటి వరకు వీళ్ళకు ఈ గురుకులలో ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోవాలి. దాని తర్వాత వీళ్ళ పోస్టింగ్స్ ఏ స్కూల్ అనేది వీళ్ళకు అలాట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు 60 మంది నకిలీ సర్టిఫికెట్లు అయితే తీసుకొచ్చారట. క్షేత్రస్థాయి విచారణలు గుర్తించినట్లు పోలీసు అభ్యర్థులు ఎవరైతే మన యొక్క నకిలీ సర్టిఫికెట్ తీసుకొచ్చారో వారిని అయితే గుర్తించడం అయితే జరిగిందట. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు సుమారు 60 మంది హైదరాబాద్ జిల్లా పరిధిలోని పాఠశాలలో ప్రాథమిక విద్య చదివినట్లు తప్పుడు బోనఫైడ్ సర్టిఫికెట్లు సమర్పించినట్లు స్పెషల్ బ్రాంచ్ పోలీసుల విచారణలో గుర్తించారు. ఎంపికైన వారి ధృవీకరణ పత్రాలు పరిశీలిస్తున్న క్రమంలో సుమారు 350 మంది రెండు జిల్లాలో ప్రాథమిక విద్య చదివినట్టు నకిలీ సర్టిఫికేట్లు సమర్పించారు. అవి అనుమానాస్పదంగా ఉండడంతో పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికేట్ల ఆధారంగా వారు చదివిన పాఠశాల సమయంలో రిజిస్టర్లు, ఇతర ఆధారాలతో పోల్చి చూడగా 60 మందికి నకిలీ ఇచ్చినట్లు వెల్లడైంది. ఎక్కువ పోస్టులు, కొంత తక్కువ పోటీ ఉండే హైదరాబాద్ జిల్లాలో ఉద్యోగాలు దక్కించుకునేందుకు నిందితులు ఈ పని చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. వారి పేర్లను తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలికి పంపారు. తప్పుడు పత్రాలతో ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేసినందుకు వాళ్ళకి మన పోలీస్ బోర్డు అంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సూచన మేరకు తదుపరి చర్యలు ఉంటాయని అధికారులు చెబుతున్నారు. నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చిన పాఠశాలలు, తీసుకున్న అభ్యర్థులపై కేసులు నమోదు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరైతే నకిలీ బోనోఫైడ్స్ ఇచ్చారో వారిపైన, తీసుకున్న వారిపై, ఇద్దరిపైన క్రిమినల్ కేసెస్ అయితే నమోదవుతాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు అయితే సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్లో ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రైల్వే శాఖ అయితే ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. మొత్తం పోస్టులు 4660 ఉన్నాయి. కానిస్టేబుల్ 4208 పోస్టులు, సబ్ ఇన్స్పెక్టర్ 452 పోస్టులు అయితే ఉన్నాయి. ఆర్ఆర్బి రీజియన్లు అహ్మదాబాద్, అజ్మేర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గౌహటి, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా మొదలైన నగరాల్లో అయితే ఏవైతే ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక్కడ రీజియనల్ అంటే ఈ రీజియన్లలో వేకెన్సీస్ ఉన్నాయి. సికింద్రాబాద్ రీజియనల్ కూడా ఉంది. అర్హత కానిస్టేబుల్ పోస్టులకు 10వ తరగతి, అదేవిధంగా ఎస్ఐ ఉద్యోగాలకు డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి అయితే ఉండాలి. సో కానిస్టేబుల్ పోస్టులకు 10th pass అయి ఉండి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. ఇక వయోపరిమితి ఒకసారి చూసుకున్నట్లయితే 1-7-2024 నాటికి కానిస్టేబుల్ పోస్టులకు 18 నుంచి 28 ఏళ్ల మధ్య ఉంటే, ఎస్ఐ పోస్టులకు 20 నుంచి 28 ఏళ్ళ అంటే సంవత్సరాల మిడిల్లో ఉంటే అయిపోతుంది. సో కాబట్టి ఎస్ఐ పోస్టులకు 20 నుంచి 28 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. మన యొక్క కానిస్టేబుల్ పోస్టులకు 18 నుంచి 28 ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మీ యొక్క క్వాలిఫికేషన్ని బట్టి మీరు ఎలిజిబుల్ అయితే ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోండి. ఇక ప్రారంభ వేతనం చూసుకున్నట్లయితే ఎస్ఐలకు 35,400 ఉంటే కానిస్టేబుల్లకు 21,700 ఉంటే వీళ్ళ బేసిక్ పే కూడా హెవీగా ఉంటుంది. వీరి యొక్క శాలరీస్ అనేవి తొందరగా ఇంక్రీజ్ అవుతుంటే, డిఏలు అంటే టైంకి వస్తూ ఉంటాయి కాబట్టి వీరి యొక్క శాలరీస్ తొందరగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మంచి అవకాశం, ఎవరైనా ఉంటే మిత్రులు అప్లై చేసుకోండి. అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అదే మెడికల్ టెస్ట్ ఉంటుంది, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ ఫీజు చివరి తేదీ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు 15-4-2024న స్టార్ట్ అయ్యి మనకు లాస్ట్ డేట్ ఏమో 14-5-2024 వరకు అయితే ఉంది. అంటే ఏప్రిల్ 15 నుంచి మనకు మే 14 వరకు అయితే అప్లికేషన్కి అయితే ఛాన్స్ ఉంది. ఇక్కడ మీకు దరఖాస్తు ఫీజు చూసుకున్నట్లయితే మన 250 రూపాయలు ఉన్నాయి. ఇతరులకైతే 500 రూపాయలు ఉంది. అంటే SC, ST, ex service man వాళ్ళకు, మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, మైనార్టీలకు, ఈబీసీ అభ్యర్థులకు 250 రూపాయలు, ఇతర కమ్యూనిటీ వాళ్ళకు 500 రూపీస్ అయితే ఫీజు చెల్లించాల్సి అయితే ఉంది. ఇక్కడ వారి యొక్క వెబ్సైట్కు వెళ్ళి rpfindianrailway.comలో మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు చెక్ రిపబ్లిక్ దేశానికి చెందిన క్రిస్టీనా పిస్కోవా ఈ ఏడాదికి గాను ప్రపంచ సుందరి కిరీటాన్ని దక్కించుకున్నారు. క్రిస్టీనా పిస్కోవా, ఇది ఇతని మీ పేరు గుర్తుపెట్టుకోండి. ఇది మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా అడిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈమె పేరు నేను ఈ ముంబైలో జరిగాయి నిన్న. క్రిస్టీనా పిస్కోవా ఈమె చెక్ రిపబ్లిక్ దేశానికి చెందినటువంటి ఆమె. ముంబైలో జరిగిన 71వ ప్రపంచ సుందరి పోటీలో ఈమె విజేతగా నిలవడం జరిగింది. ముంబైలో జరిగాయి ఎన్నో ప్రపంచ సుందరి పోటీలు అంటే 71వ. ఇక్కడ టాప్ 10లో భారతదేశం నుంచి సినీ శెట్టి చోటు దక్కించుకున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో టాప్ 10లో ఏమో మన దేశం నుండి సినీ శెట్టి అయితే మన యొక్క దేశం నుండి చోటు అయితే సంపాదించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మిస్ వరల్డ్ కిరీటాన్ని చెక్ రిపబ్లిక్ సుందరి క్రిస్టీనా జికోవా దక్కించుకున్నారు. ఇక్కడ దేశ వాణిజ్య రాజధాని ముంబై కేంద్రంగా శనివారం అట్టహాసంగా జరిగిన 71వ మిస్ వరల్డ్ 2024 గ్రాండ్ ఫినాలేలో మిస్ లెబనాన్ యాస్మినా జైతున్ ఫస్ట్ రన్నరప్గా నిలిచారు. క్రిస్టీనాకు పోలాండ్కు చెందిన నిరుటి విజేత కరోలినా కిరీటాన్ని అలంకరించారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఎవరైతే లాస్ట్ ఇయర్ గెలుస్తారో వాళ్ళు ఇయర్ గెలిచిన వారికి కిరీటాన్ని అయితే ధరించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్రిస్టినాకు పోలాండ్ దేశానికి చెందిన విజేత కరోలినా కిరీటాన్ని అలంకరించారు. 1996 తర్వాత 28 ఏళ్ల విరామం తర్వాత ఈ పోటీలు భారత్లో జరిగాయి. మన దేశంలో 1996లో ఈ మిస్ వరల్డ్ పోటీలు జరిగాయి. 1996 తర్వాత మళ్ళీ 28 ఏళ్ల సంవత్సరం 28 ఇయర్స్ తర్వాత మళ్ళీ మన యొక్క దేశంలో ముంబైలో అయితే మన మిస్ వరల్డ్ పోటీలు అయితే జరగడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఉన్న జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించారు. ఈ పోటీలకు బాలీవుడ్ ప్రముఖ కరణ్ జోహర్, మిస్ వరల్డ్ 2013 విజేత మెగన్ యంగ్ హోస్టులుగా వ్యవహరించారు. ఇక్కడ సినీ శెట్టికి నిరాశ అయితే ఎదురైంది. ఎన్నో అంచనాల మధ్య పోటీలో నిలిచిన భారత్కు ఈసారి నిరాశ ఎదురైంది. దేశం నుంచి ప్రాతినిధ్యం వహించిన 22 ఏళ్ల సినీ శెట్టి టాప్ 8కు పరిమితమయ్యారు. ఇతర దేశాల అందాల భామలకు గట్టి పోటీ ఇచ్చిన లెబనాన్ సుందరి యాస్మినా టాప్ 4కి ఎంపిక కావడంతో సినీ శెట్టి వెనుదిరగాల్సి వచ్చింది. 112 దేశాల ప్రతినిధులు ఈ పోటీలకు హాజరవడం అయితే జరిగింది. వీటిని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఒక 28 ఇయర్స్ తర్వాత మన యొక్క దేశంలో మిస్ వరల్డ్ పోటీలు జరగడం జరిగింది. 1996లో జరిగితే మళ్ళీ 2024లో ముంబై కేంద్రంగా జరిగాయి. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. విజేత పేరు కూడా క్రిస్టీనా అని పేరు అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, చెక్ రిపబ్లిక్ దేశం అని. సో ఇవి మన కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్పెషల్ ఎడ్యుకేషన్కి పూర్తి సిలబస్ ప్రకటించాలని డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇప్పటివరకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎలాంటి సిలబస్ అయితే మన యొక్క విద్యాశాఖ అయితే రిలీజ్ చేయడం లేదు. సో రిలీజ్ చేయాలని వారైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఏటా కొలువుల పండుగ, రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగ ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్ ఏటా జనవరి 1న ప్రకటించేలా రూపకల్పన. నమూనా జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్న టీఎస్పీఎస్సీ డ్రాఫ్ట్ క్యాలెండర్ను ప్రభుత్వానికి సమర్పించాలని యోచన. ప్రభుత్వం ఆమోదిస్తే ఆ దిశగా క్యాలెండర్ విడుదలకైతే వారైతే సిద్ధమవుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మన ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ సంవత్సరంలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఏమున్నాయి, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, డేట్తో పాటు అప్లికేషన్ డేట్, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని జాబ్ క్యాలెండర్లో పొందుపరచాలని టీఎస్పీఎస్సీలో అయితే రెడీ అవుతుంది. దానికి సంబంధించిన ఒక డ్రాఫ్ట్ని వాళ్ళు తయారు చేశారు. అది ఆమోదిస్తే ప్రభుత్వము దాన్ని విడుదల చేసే దిశగా అయితే రెడీ అవుతుంది టీఎస్పీఎస్సీ. కాబట్టి సో దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అంటే వాళ్ళు రూపొందించారు, ప్రభుత్వానికి పంపిస్తున్నారు. ప్రభుత్వం ఓకే చేస్తే అది మనకు ప్రతి సంవత్సరము ఆ ఇయర్లో ఉన్నటువంటి ఆ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఆ అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది మనకు ఫస్టే తెలిసిపోతుంది. కాబట్టి ప్రిపేర్ అవ్వడానికి మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ ఎంత తొందరగా రిలీజ్ చేస్తే అంత బెటర్గా ఉంటుంది. దరఖాస్తుల స్వీకరణ ఎన్నడూ? ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టులపై సందిగ్ధం అయితే ఏర్పడింది. ఇంతకుముందే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ లాస్ట్ ఇయర్ గతంలోనే రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఫిజికల్ డైరెక్టర్, లైబ్రరీన్ పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ ఉద్యోగ ప్రకటన జారీ చేసిన తదుపరి కార్యాచరణ మొదలు కాలేదు. 2020 డిసెంబర్లో ప్రకటన వచ్చిన నేటికి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అవ్వలేదు. ఉద్యోగ ఖాళీల ప్రతిపాదనలు అందించిన కళాశాల విద్యాశాఖ సబ్జెక్టుల వారీగా విద్యార్హతలు, ఇంటర్వ్యూ నిబంధనలపై స్పష్టత ఇవ్వకపోవడంతో ఈ పోస్టులకు ఇప్పటి వరకు సమగ్ర ప్రకటన అయితే జారీ కాలేదు. కాబట్టి మొత్తం అయితే 544 పోస్టులకు ప్రకటన చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు వాటికి సంబంధించిన అంటే అప్లికేషన్ కానివ్వండి, అర్హతలు కానివ్వండి, ఇంటర్వ్యూ వీటికి ఎలాంటి గైడ్లైన్స్ అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదు. కాబట్టి దీనికి సంబంధించి గైడ్లైన్స్ రిలీజ్ చేసి దీని యొక్క అప్లికేషన్ తీసుకుంటే బెటర్గా ఉండి చాలామంది అయితే దీనికోసం ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎడ్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. నిన్న మనకు డిఎడ్ ఫస్ట్ ఇయర్ ఫలితాలను విద్యాశాఖ అధికారులు అయితే విడుదల చేయడం జరిగింది. 70% మంది విద్యార్థులు అయితే పాస్